హాయ్ అండి అందరికీ. కటింగ్ వీడియో అయితే చూసారు కదండి, సింపుల్గా stiching వీడియో కూడా చూడండి. కటింగ్ వీడియో చూడని వాళ్ళు ఒకవేళ ఈ వీడియో చూస్తున్నట్టయితే ఇదైతే ముందల సైడ్ అండి. ఫ్రంట్ సైడ్ మనకి నార్మల్ కటింగే, క్రాస్ పట్టీలు ప్లేట్స్ సేమ్ అండి. కాకపోతే బ్యాక్ సైడ్ అయితే మనకి ఓపెన్ అయితే వస్తుంది. స్క్వేర్ నెక్ వచ్చి బ్యాక్ సైడ్ ఓపెన్ అయితే ఉంది. ఈ మోడల్ బ్లౌజ్ అయితే నేను ఆల్రెడీ నా ఛానల్లో కటింగ్ వీడియో అయితే పెట్టినండి. stiching వీడియో పెడదామని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ నేను లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అయితే జాయింట్ అయితే చేసుకుంటున్నా. లూజ్ కుట్ అనేది పెట్టుకొని ఈ విధంగా జాయింట్ అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ జాయింట్ అనేది ఈ విధంగా మెయిన్ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ ఇచ్చినాం అనుకోండి, మనము డైరెక్ట్గా ఎక్కువ తక్కువ కాకుండా ఫ్రీగా కుట్టుకోవడానికి అయితే వస్తుంది. చూస్తారు కదా, ఈ విధంగా కుట్టేసుకున్నా. కుట్టుకొని ఈ ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకుంటున్నానండి. ఇంకొకటి చెప్పాలి, చాలా వరకు బోట్ నెక్కు ప్రిన్సెస్ కట్ పెట్టుకొని బ్యాక్ ఓపెన్ పెట్టుకుంటారు కదా. కొందరికైతే ప్రిన్సెస్ కట్ అనేది కొంతమందికి అయితే నచ్చదు కదండి. అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే నార్మల్ బ్లౌజ్నే బ్యాక్ ఓపెన్ చేసుకొని ముందర అయితే నార్మల్ ప్లేట్స్ అట్లనే క్రాస్ పట్టీలు పెట్టుకొని ఓపెన్ చేసుకోకుండా క్లోజ్ చేసుకొని ఈ విధంగా కూడా కుట్టుకుంటారండి. ఎక్కువ అయితే కుట్టుకోరు. నాకు తెలిసి నాకు ఈ అక్క ఒక్కతే ఇస్తుందండి ఇప్పటి వరకు నేను ఈ మోడల్లో బ్లౌజులు. ఆ అక్కకు తప్పే, అంటే నా కస్టమర్ అక్క అయితే డైలీ కస్టమర్ అండి, బాగానే ఇస్తుంది అప్పుడప్పుడు. తనకు మాత్రమే నేను ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తా. ఎందుకు చెప్తున్నా అంటే కొంచెం డిఫరెంట్గా అయితే అనిపిస్తుందండి. నార్మల్ కటింగే ఓపెన్ చేసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే రెండు బ్యాక్ ఫ్రంట్ ఓపెన్ ఉంటే బాగుండదు కదండి. అందుకనే నేను ఫ్రంట్ అనేది క్లోజ్ చేసుకొని బ్యాక్ ఓపెన్ అయితే పెట్టుకుంటా. వాళ్ళు మనకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది కదా బ్యాక్ ఓపెన్ వేసుకున్నాము అని చెప్పేసి. కాకపోతే ప్రిన్సెస్ కట్ అనేది కొంతవరకు అయితే నచ్చది. అందుకనే నేను ఇట్లా నచ్చని వాళ్ళైతే ఈ విధంగా ఫ్రంట్ సైడ్ నార్మలే, కాకపోతే బ్యాక్ ఓపెన్ చేసుకొని ఈ విధంగా అయితే క్రాస్ పట్టీలు మొత్తం సేమ్ అండి. ప్లేట్స్ ప్రతి ఒక్కటి నెక్ కూడా ఫ్రంట్ నేను స్టార్ నెక్ అయితే ఇచ్చిన, ఫ్రంట్ స్టార్ నెక్ అట్లనే బ్యాక్ అయితే ఈ విధంగా స్క్వేర్ నెక్ అయితే పెట్టి, దీనికి ఇంకొకటి అండి క్లాత్ అనేది కొంచెం అడ్జస్ట్ కాక నేను కింది సైడ్ అయితే ఎక్స్ట్రా క్లాత్ అనేది పెట్టుకోలేను. జస్ట్ నేను వీప్ పట్టి అనేది ఇట్లా ఎక్స్ట్రా జాయింట్ అయితే చేసుకుంటున్నా. ఒకవేళ క్లాత్ ఎక్కువ ఉంటే అదే మిగులుతుంది. ఈ విధంగా జాయిన్ చేసుకోని అవసరం అయితే ఉండదు. చూస్తారు కదా, పైన వైపు నుండి మళ్ళీ ఒక కుట్టు అనేది నీట్గా వేసుకుని ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది లూజ్ కుట్టు పెట్టుకొని నేను తర్వాత హెమ్మింగ్ అది చేసుకొని కుట్టు అనేది ఇప్పేసుకుంటా. లూజ్ కుట్టు అనేది కనిపించకుండా ఇప్పేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నా. ఒకవేళ మీకు క్లాత్ అనేది ఎక్కువ ఉంది మెయిన్ క్లాత్ అంటే దాన్నే ఇడ్చుకొని మీకు ఇంతకుముందు ఒక వీడియోలో షేర్ చేసిన కదా, ఆ విధంగా కూడా మనకి హెమ్మింగ్తో అవసరం లేకుండా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ బ్యాక్ ఓపెన్ అని చెప్పినా కదండి, కరెక్ట్ మిడిల్కి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఓపెన్ అయితే చేసుకోవాలి. ఇది నేను ఆల్రెడీ వీపట్టి పెట్టిన తర్వాతనే ఇదైతే కట్ చేసుకుంటున్నా. కట్ చేసుకొని ఇప్పుడు ఉక్కు పట్టు అనేది పెట్టుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా పైనుండి అయితే ఉక్కు పట్టి పెట్టుకోవాలండి. ఫస్ట్ మనము వీప్ పట్టి అది పెట్టుకున్న తర్వాత మీరు ఉక్కు పట్టి కాజా పట్టి అనేది పెట్టుకోండి. తర్వాతనే మనము నెక్ పీసులు అనేటివి జాయిన్ చేసుకొని ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. వీటి పైనుండి రావాలండి ఖచ్చితంగా. ఒక్కొక్కసారి అయితే ఫస్ట్ నెక్ పీసులు అవి వేసుకున్నాం అనుకోండి, మనకి ఇవి ఖర్చులు అయితే కనిపిస్తాయి పైన వైపున. అందుకనే ఫస్టే ఉక్కు పట్టి కాజా పట్టి పెట్టుకున్న తర్వాతనే మనము ఆ నెక్కి హెమ్మింగ్కి కానీ లేకపోతే పైపింగ్ కానీ ఏదైనా ఉక్కు పట్టి కాజా పట్టి పెట్టుకున్న తర్వాతనే పెట్టుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. చూస్తారు కదా, నేను ఈ విధంగా ఉక్కు పట్టి అనేది పెట్టేసుకున్నా. ఇప్పుడు కాజా పట్టి అండి. ఉక్కు పట్టి అనేది మనం రైట్ సైడ్ నుంచి పెట్టుకుంటాం కదా, ఇది రాంగ్ సైడ్ నుండి పెట్టుకొని రైట్ సైడ్కి అయితే తిప్పేసుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా నేను కింద అయితే ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నా. ఒకవేళ మీరు ఫస్టే ఒకవేళ పైపింగ్ అది పెట్టేసుకున్నాము అనుకున్న వాళ్ళు మంచిగా పైన వైపున చిన్నగా ఫోల్డ్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఫినిషింగ్ అయితే బాగానే ఉంటుంది. ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకొకటి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఖచ్చితంగా మీరు చేతి కాజాలే వేసుకోవాలి. మిషన్ కాజాలు వేసుకున్నాం అనుకోండి ఒక్కొక్కసారి ఊడిపోయే అవకాశం అయితే ఉంటుందండి. ఫ్రంట్ అంటే మనము పెట్టుకోగలుగుతాం కానీ బ్యాక్ ఓపెన్ అనుకోండి కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది. మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అయితే ఇబ్బంది అవుతుంది. అందుకనే బ్యాక్ ఓపెన్ పెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేతి కాజాలే వేసుకోవాలి. నేనైతే చేతి కాజాలే వేస్తాను అండి, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ. మ్యాక్సిమము ఎవరొక్కరు కొంచెం పెద్దవాళ్ళకి నార్మల్గా మిషన్ కాజాలు అయితే వేస్తా. చూస్తారు కదా, ఈ విధంగా అయితే నేను కుట్టడం అయితే అయిపోయింది. నీట్గా ఎక్కువ తక్కువ కాకుండా అయితే వచ్చేసింది. ఇప్పుడు నేను ఈ ఒక 1.5 ఇంచ్ అండి, 1.5 ఇంచ్ లెంత్ ఉండేదైతే వెడల్పు స్ట్రేట్ పీస్లు అయితే తీసుకొని జాయింట్ అయితే చేసుకున్నా నెక్కులకు వేసుకోవడానికి. ఈ విధంగా జాయింట్ చేసుకొని ఇక్కడ స్టార్టింగ్ నుంచి పైన వైపున రైట్ సైడ్ మనము బ్లౌజ్ రైట్ సైడ్ నుండి ఈ విధంగా పెట్టేసుకొని మనం ఏ విధంగా గల్ల అనేది ఉందో అదే విధంగా కుట్టుకుంటూ రావాలి. ఒక హాఫ్ హాఫ్ ఇంచా పావు పావు ఇంచా ఇడిచేసుకొని ఈ విధంగా అయితే కుట్టుకుంటూ రావాలి. చూస్తారు కదా, ఇక్కడైతే మనము బ్లౌజు ఏ విధంగా నెక్ కట్ చేసుకున్నామో అదే విధంగా ఈ పట్టి కూడా పెట్టుకోవాలండి. ఎక్కడ కూడా షేప్ అవుట్ కావనియద్దు. బ్లౌజుకి ఈ స్క్వేర్ నెక్ కానీ వీ నెక్ కానీ ఈ మూలలు కరెక్ట్గా కుడితేనే ఫినిషింగ్ అనేది బాగుంటుంది బ్లౌజ్ది. లేకపోతే మొత్తం అయితే చెడిపోతుందండి. అసలు అది ఏ నెక్ అని కూడా అర్థం కాదు. నీట్గా ఈ విధంగా తిప్పుకొని ఇక్కడ సరికి వచ్చేసరికి నేను కొంచెం వదులుకొని ఇట్లా ఫోల్డ్ అయితే చేసుకుంటున్నా. ఆల్రెడీ నేను కాజపట్టి పెట్టుకున్న ఉక్కు పట్టి పెట్టుకున్నా కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తారు కదా, మిడిల్లో మాత్రం ఖచ్చితంగా ఇట్లా టక్స్లు అయితే ఇచ్చుకోవాలండి. ఇవి మెయిన్ ఇంపార్టెంట్ మూలలకి. మీకు ఇక్కడ పైన సైడు అంత మర్చిపోయినా కానీ పర్లేదు, కానీ కింది సైడ్ అయితే ఖచ్చితంగా మీరు మూలలు ఎక్కడ అవుతున్నాయో అక్కడ మాత్రం చిన్నగా టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇక్కడ నేను ఏం చేసిన అంటే మనం హెమ్మింగ్ హ్యాండ్స్కి వేస్తాం కదండి, ఆ విధంగా నేను పైన వైపునైతే ఒక కుట్టు అయితే కుట్టిన. కుట్టిన తర్వాత నాకు ఫోల్డ్ చేసుకోవడానికి అయితే రాలేదండి. చాలా రోజులు ఈ బ్లౌజ్ అనేది కుట్టక నీట్గా ఫోల్డ్ వస్తుందేమని చెప్పేసి అనుకున్నా, కానీ మూల సైడ్ అయితే ఫోల్డ్ అనేది రాదు కదని చెప్పేసి మళ్ళీ కుట్టు అయితే ఇప్పేసినండి. నేను చేసిన మిస్టేక్ మళ్ళీ ఎవరైనా చేయొద్దని చెప్పేసి నా మిస్టేక్ కూడా అట్లనే పెడుతున్నా. తర్వాత నేను ఎడిటింగ్ కూడా చేసి పెట్టొచ్చండి, కాకపోతే ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటారు కదా నాలాగా, ముందే కుట్టు అయితే మీరు పైన వైపున వేసుకోవద్దు, డైరెక్ట్ కుట్టుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుందండి. మనం మూలల దగ్గర ఆల్రెడీ టక్స్లు అవి ఇచ్చుకున్నాం కదా, ఈ విధంగా పావు ఇంచు వరకు వదులుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఫస్ట్ పైన వైపున కుట్టేసుకున్నా కదా, అప్పుడు ఇట్లా ఫోల్డింగ్ అయితే రాదండి. దానివల్ల నేనైతే కుట్టిప్పి మళ్ళీ ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకుంటున్నా. చూస్తారు కదా, ఈ విధంగా నీట్గా చూసుకొని ఒకే సమానంగా రావాలండి. కుట్టు కూడా అటు ఇటు ఎక్కువ తక్కువ అయితే రావద్దు. ఇట్లా సమానంగా ఒక పావు పావు ఇంచు కంటే తక్కువనే ఉంది. ఇంకొకటి తిప్పేసుకోవచ్చు కదా అని చెప్పేసి అడగొచ్చు. తిప్పేసుకుంటే ఇవి బ్రాడ్ నెక్ ఉందండి, ఎక్కువ డీప్ నెక్ ఉంది కాబట్టి మనకు తిప్పేసుకుంటే లేచినట్టు అట్లా అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇట్లా పట్టీలు అనేటివి పెట్టుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అనేది మంచిగా కూసుంటుంది, బాడీ పైన అతుక్కున్నట్టయితే కూసుంటుంది. నేను ఫ్రంట్ అయితే తిప్పేసుకున్నాండి, చిన్న నెక్కే కదా అని తిప్పేసుకున్నా, కానీ బ్యాక్ మాత్రం ఖచ్చితంగా ఇట్లా హెమ్మింగ్ అది పట్టి అయితే పెట్టుకున్నా. చూస్తారు కదా ఎంత బాగా వచ్చిందో బ్యాక్ నెక్. ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అండి, నేను లైనింగ్ ఆల్రెడీ జాయింట్ వచ్చింది, నాకు మెయిన్ క్లాత్ కూడా జాయింటే వచ్చిందండి. ఆ రెండుటిని నేను ఇట్లా కుట్టేసుకొని ఓపెన్ లేకుండా అయితే చూసుకుంటున్నా. ఈ విధంగా ఒక కుట్టు అయితే వేసుకోండి, వీలైతే పైన కూడా ఒక కుట్టు అనేది వేసుకోండి. లైనింగ్కి ఏం అవసరం లేదని నేను ఒకటే కుట్టు అయితే వేసేసుకున్నా. చూస్తారు కదా, ఇక్కడ సైడ్లో నాకు కొంచెం జాయింట్స్ అయితే పట్టినాయండి, అవి వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇట్లా తీసేస్తున్నా. సేమ్ నాకు ఫ్రంట్ సైడ్ కూడా అదే విధంగా జాయింట్ అయితే చేసుకున్నాండి. మీరు ఇందాక లైనింగ్ చూసారు కదా, సేమ్ అదే విధంగా జాయింట్ చేసుకొని రాంగ్ సైడ్ అయితే పెట్టుకోలేను. పైన వైపులో నేను మెయిన్ క్లాత్ కరెక్ట్ సైడ్ నుంచి లైనింగ్ పెట్టి లోపలికి అయితే తిప్పేసుకున్నాను నెక్ అనేది. ఇక్కడ చూస్తారు కదా, నెక్ అనేది తిప్పేసుకున్నా. ముందర సైడ్ అయితే ఇట్లా స్టార్ నెక్ అయితే ఇచ్చుకున్నాండి. మీకు ఇక్కడ కుట్టు కూడా కనిపిస్తుంది మిడిల్లో, పర్లేదండి. కుట్టు అనేది మనము క్లాత్ అనేది అడ్జస్ట్ కానప్పుడు ఫ్రంట్ సైడే మనకి ఇక్కడ కనిపించదు కూడా కుట్టు అనేది, అందుకనే వేసుకున్నా. బ్యాక్ మనకి ఎక్కడ అతుకు లేకుండా చూసుకోవాలండి. ఫ్రంట్ కొంచెం అతుకులు వచ్చినా పర్లేదు, కానీ ఈ విధంగా నేను సేమ్ ఇక లూజ్ కుట్టు అయితే పెట్టుకుంటున్నా. స్టార్ నెక్ పెట్టేసి అది యాజ్ it ఈజ్గా లైనింగ్ అది నీట్గా అనుకుంటూ లూజ్ కుట్టు అయితే పెట్టుకుంటున్నా. చూస్తారు కదా, నాకు లైనింగ్కి జాయింట్ వచ్చింది, అట్లనే మెయిన్ క్లాత్కి కూడా జాయింట్ వచ్చింది ఫ్రంట్ సైడ్ అనేది. ఆ జాయింట్ మనకేం ఇబ్బంది అయితే కాదండి. ఇక్కడ నేను నార్మల్ ప్లేట్స్, మనము నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే ప్లేట్స్ వేసుకుంటామో సేమ్ యాజ్ it ఈజ్గా అదే విధంగా ప్లేట్స్ అనేవి వేసుకోవాలి. నేను కొలత అనేది నాకు ఏది ఉండదండి, నేను బ్లౌజు చూసే ఈ ప్లేట్స్ అనేవి వేస్తా. సపరేట్గా వాటికి మెజర్మెంట్ అయితే ఏమి తీసుకోను. ప్లేట్స్ కోసం అయితే ఒక సైడ్ వేసుకొని ఒక సైడ్ మనం ఈ విధంగా క్లాత్ని స్ప్రెడ్ చేసుకొని కొంచెం ట్యాప్ చేస్తే దీనికి ఉన్న అచ్చులో దాన్ని కూడా పడిపోతాయి. ఎక్కువ తక్కువ కాకుండా నీట్గా సమానంగా ఒక సైడ్ ఏ విధంగా వేసుకున్నామో ఇంకో సైడ్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా అదే విధంగా అయితే వస్తాయి. చూస్తారు కదా, నేను ఆల్రెడీ నాకు కొంచెం మార్కింగ్ కనిపిస్తుంది కాబట్టి వాటిపైన అయితే వేసుకున్నా. ఈ విధంగా మిడిల్ ప్లేట్ మీరు అబ్జర్వ్ చేసిండ్రా, ఒకటే ప్లేట్ అయితే వస్తుందండి మొత్తానికి. ఇక్కడ మెయిన్ డాట్ అయితే వేస్తున్నా. కరెక్ట్గా చెప్పాలంటే ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా ఏదైనా ఓపెన్ ఉండండి, ఈ ప్లేట్స్ దగ్గరనే మనకి షేప్ అనేది బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది తెలిసిపోతుంది. నాకైతే ఇప్పుడిప్పుడు కాదండి, 4-5 ఇయర్స్ అవుతుంది నేను నేర్చుకున్నాక. స్టార్టింగే ఈ అక్కవే నేను కుట్టడం అయితే స్టార్ట్ చేసిన. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే కుడుతూనే ఉండండి. ఎప్పుడు కానీ నాకు ఇయ్యకుండా అయితే ఉండలేదు. అప్పటి నుంచి నేను 4-5 ఇయర్స్ నుంచి కుడుతూనే ఉన్నాయి ఈ అక్క బ్లౌజులు అయితే. ఇంకా ఇక్కడ చూస్తారు కదా, సేమ్ మనము నార్మల్ ప్లేట్స్ ఏ విధంగా ఉంటాయో యాజ్ it ఈజ్గా అదే అయితే ఉంటుంది. మీకు ఒకవేళ మెజర్మెంట్స్ కావాలి ప్లేట్స్ అంటే నా ఛానల్లో ఉందండి. నేను షార్ట్ వీడియోనేమో అప్లోడ్ చేసిన అనుకుంటా, లాంగ్ వీడియో కూడా ఉంటుంది, షార్ట్ ఉంటుంది, లాంగ్ వీడియో కూడా ఉంటుంది. ఇక్కడ మిడిల్ ప్లేట్ అయితే డైరెక్ట్ ఇట్లా రెండు విధాలుగా రెండు సైడ్లు వచ్చే వరకు అయితే నేను ఇట్లా పట్టుకుంటున్నా. ఓపెన్ లేదు కాబట్టి ఈ విధంగా ఒకటే ప్లేట్ వేసుకున్నా కూడా రెండు వైపులు అయితే వచ్చేస్తుంది. చూస్తారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది. మనకు ఇది చూడడానికి కూడా లుక్ బాగుంటుందండి. ఇదే మోడల్ మనము ప్రిన్సెస్ కట్ కాకుండా కూడా మనకి కొంచెం పెద్దవాళ్ళు లాంగ్ ఫ్రాక్స్ అట్లా కుట్టుకుంటారు కదా, దాని పైన కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే బ్లౌజ్కైనంత సెట్ అయితే బాడీకి అయితే కనిపించదండి. బ్లౌజ్ కాబట్టి మనము ఏమంటారు శారీ తోటి కొంగు అది వేసుకుంటాం కదా, దానికైతే కవర్ అవుతుంది. కానీ ఇది కొంచెం బయటికి కనిపించినట్టయితే కొంచెం అంత మంచిగా అనిపించకుండొచ్చు. ఇక్కడ నాకు క్రాస్ పట్టీలకు కూడా జాయింట్స్ అయితే వచ్చినాయండి. చూస్తారు కదా, నేను క్రాస్ పట్టీలు కూడా జాయింట్ అయితే చేసుకున్నా. లైనింగ్ జాయింట్ మిడిల్లో క్రాస్ పట్టీలకి ఇది కూడా మిడిల్లో జాయింట్, అవి ఆల్రెడీ జాయింట్ ఉంది కాబట్టి ఇక ఇవి కూడా జాయింట్ అయితే చేసుకోవాలి. క్రాస్ పట్టీలు అనేటివి ఓపెన్ ఉంటే సపరేట్ సపరేట్ పెట్టుకోవచ్చు, ఓపెన్ లేదు కాబట్టి ఈ విధంగా ఒకటే క్రాస్ పట్టీ అనేది నేను ఈ విధంగా అయితే జాయిన్ చేసుకుంటున్నా. కింది వైపున కుడుతున్నానండి. నేను లైనింగ్ అయితే పైన వైపున పెట్టిన మెయిన్ క్లాత్కి పెట్టి ఒక కుట్టు కుట్టిన తర్వాత మళ్ళీ పైన వైపున ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు అనేది కుట్టుకుంటున్నా. నేను ఇది ఖర్చు అవి కనిపించకుండా అయితే రాదండి. నేను ఎందుకంటే ఓపెన్ లేదు కాబట్టి మనకు తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా ఈ విధంగా అయితే కుడుతున్నా. మీరు పైన వైపున ఇట్లా నీట్గా లూజ్ కుట్టు అనేది పెట్టుకోండి.
కింద అయితే సేమ్ మనం తిప్పేసుకోవడమేనండి. కింద కుట్టు చూస్తారు కదా, తిప్పి పైనుంచి ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది క్రాస్ పట్టికి అనేది. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా రిమూవ్ చేసుకోండి. నాకు ఇంత పెద్ద క్రాస్ పట్టీలు అయితే అంత అవసరం లేదు, కొంచెం అయితే నేను కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. చూస్తారు కదా, షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా మనము చెస్ట్కి కరెక్ట్గా సెట్ అయింది అనుకోండి, బ్లౌజ్ అంతా ఫినిషింగ్ ఉన్నట్టు, కొంచెం లూజ్ అయినా టైట్ అయినా ఏమనిపించదు. కానీ ఇది అయితే కొంచెం చూసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనము ఓపెన్ పెట్టుకుంటే డైరెక్ట్ బరబర కుట్టేస్తాం, కానీ ఇది క్లోజ్ ఉంది కాబట్టి చూసుకొని అయితే పెట్టుకోవాలి. కరెక్ట్ మిడిల్లో మనము షేప్ బెల్ట్ ఏడైతే జాయిన్ చేసుకున్నామో మధ్యలో అక్కడ నుంచి ఈ middle part, blouse middle part నుంచి ఈ విధంగా పెట్టుకుంటూ రావాలి. కొంచెం కుట్టేటప్పుడు ఫస్ట్ టైం కుట్టేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయితే అవుతుందండి. నాకు కూడా ఫస్ట్ టైం అయింది, కానీ ఇప్పుడు పర్లేదు బాగానే కుడుతున్నా. ఇక్కడైతే యాజ్ it ఈస్గా నేను రివర్స్ అయితే చేసుకొని మళ్ళీ ఇటువైపు సైడ్ అయితే మళ్ళీ క్రాస్ పట్ అనేది నిదానంగా సెట్ చేసుకుంటూ రావాలి. పైన వైపున కొంచెము మనము ఇందాక నెక్కి టక్స్లా ఇచ్చుకున్నాం కదండి మూల దగ్గర, సేమ్ ఇది కూడా కొంచెం క్లాత్ అనేది పైనకి ఎక్కువ ఒక హాఫ్ ఇంచ్ వరకు అనుకొని మళ్ళీ టక్స్ ఇచ్చుకుంటే కరెక్ట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. మనకి చూపిస్తాను నేను ఏ విధంగా అనేది. ఇక్కడ రివర్స్ చేసుకొని ఇంకో కుట్టు కూడా కుట్టేసుకుంటున్నా. కుట్టుకున్న తర్వాత ఇక్కడ జాయిన్ చేసుకున్న దగ్గరనే చిన్న టక్స్ అనేది ఇచ్చుకుంటా అండి. ఇచ్చుకుంటే మనకి పర్ఫెక్ట్గా క్రాస్ పట్టి కూడా సెట్ అయిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకుంటే ఇక్కడ చూస్తారు కదా, ఇట్లా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఎక్కడ కూడా మనకి కొంచెం కూడా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది అనేసి ఫీలింగ్ అయితే రాదండి. జస్ట్ మనకి ఆ ఖర్చు మాత్రమే కనిపిస్తుంది, కుట్టు ఒకటే కనిపిస్తుంది, కానీ మొత్తం అయితే సేమ్ అదే బ్లౌజు. ఇంకా నేను ఫ్రంట్ బ్యాక్ అయితే ఇట్లా జాయిన్ చేసుకుంటున్నా, చూస్తారు కదా. షోల్డర్స్ అనేటివి జాయిన్ చేసుకొని హ్యాండ్స్ ఒక్కటి పెట్టుకుంటే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ చూపించినంత ఈజీ అయితే కాదండి, టైం అనేది పడుతుంది. కొంచెం ఏదైనా డిఫరెంట్గా అనేసరికి టైం కూడా పడుతుంది. నార్మల్ బ్లౌజ్ అయితే కొంచెం దీనికంటే కొంచెం తొందరగా అవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ అన్నీ చేసినవి అన్నీ కరెక్టే, ఇక్కడ తిరిగి మళ్ళీ బ్యాక్ ఓపెన్ పెట్టుకున్నాము అంతే తేడా, కానీ టైం అనేది కొంచెం ఎక్కువ అయితే పట్టింది. ఇక్కడ జస్ట్ నేను సింపుల్గా తిప్పి అయితే వేసుకుంటున్నానండి. హ్యాండ్స్ అనేటివి తిప్పి పైన మళ్ళీ ఒకటి కుట్టు అయితే వేసుకుంటున్నా. నేను ఎక్స్ట్రా క్లాత్ అయితే ఎక్కువ తీసుకున్నాండి, కాకపోతే మర్చిపోయి కింద క్లాత్ అనేది కట్ చేసుకున్నా. ఇంకా ఇప్పుడైతే బార్డర్ కాడికి కరెక్ట్గా రావాలని చెప్పి.